ప్రస్తుతానికి తెలంగాణ రాజకీయాలు రోజు రోజుకు చాలా సంచలనంగా మారుతున్నాయి, మరి ముఖ్యంగా రసవత్తరంగా మారుతుందని చెప్పాలి. సో ప్రస్తుతానికి గత కొంతకాలంగా ఊరిస్తూ ఊరిస్తూ వస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర పిసిసి అధ్యక్షుడి పదవి మహేష్ కుమార్ గౌడ్ కు దక్కింది. ప్రస్తుతానికి బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారు మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. మహేష్ కుమార్ గౌడ్ గారు నమస్తే.
నమస్కారం.
ముందుగా మీకు congratulations.
Thank you, thank you.
So చాలా కాలం నుంచి ఊరిస్తూ ఊరిస్తూ వచ్చినటువంటి పిసిసి పీఠాన్ని ఈ రోజు మీరు అధిరోహించారు. ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా పెద్ద అవకాశం ఇది జీవితంలో. నేను రాజకీయాల్లో ఎన్ఎస్యూఐ దగ్గర వచ్చినప్పుడు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ కార్యదర్శి వరకు పోతే చాలా గొప్ప విషయం అనుకున్నాం. కానీ వాళ్ళ రాష్ట్ర అధ్యక్ష పదవి రావడం అనేది ఇది గొప్ప వరం. ఈ వరాన్ని సద్వినియోగం చేసుకుని ప్రజలకు చేరువై, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ పునాదులు లాంటి కార్యకర్తల్ని అనునిత్యం కాపాడుకుంటూ, ఇవాళ మేము ప్రభుత్వంలో ఉన్నాం. ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమం ప్రజలకు చేరుతున్నటువంటి సందర్భం, అభివృద్ధి కార్యక్రమాలు తీసుకున్న సందర్భం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, మిగతా మంత్రులతో కూడా మేము ఇచ్చిన 6 గ్యారంటీలతో పాటు పలు అంశాలను వీళ్ళు ప్రజలకు చేరవేస్తున్న తరుణంలో ఈ కార్యక్రమాల్ని ప్రజలకు తీసుకెళ్లడంలో కార్యకర్తలు ప్రముఖ పాత్ర వహిస్తారు. పార్టీని ఇవాళ బలంగా ఉన్నాం, ఇంకా దీన్ని బలోపేతం చేసుకుని ముందుకు పోవాలని మా ఉద్దేశం.
కార్యకర్తల విషయం అడిగారు కాబట్టి, మాట్లాడారు కాబట్టి చెప్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ తెలుగుదేశం పార్టీ చూసుకుంటే చంద్రబాబు నాయుడు ఎగ్జాంపుల్ అనుకున్నా, డిఎంకే చూసుకున్నా కానీ, ఇట్లాంటి ప్రాంతీయ పార్టీలు ఏవైనా కానీ కార్యకర్తలు అంటే గ్రౌండ్ స్థాయిలో, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తల ఫోన్ నెంబర్లు ఉంటాయి, వాళ్ళ డీటెయిల్స్ ఉంటాయి. సో కాంగ్రెస్ పార్టీ ఒక మహాసముద్రం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు 10 ఏళ్ళ అధికారంలో లేకపోయినా కానీ ప్రభుత్వంలోకి వచ్చేంత వరకు వెయిట్ చేశారు. సో మీరు ఆ గ్రామ స్థాయి కార్యకర్త వరకు వెళ్లే వరకు ఏమైనా వ్యూహం ప్లాన్ చేసుకుంటున్నారా?
తప్పకుండా మా వ్యూహమంతా కూడా బూతు స్థాయి, అంటే గ్రామంలో ఒక గ్రామంలో 10 బూతులు, 5 బూతులు, ఆ బూతు స్థాయి నాయకత్వాన్ని పటిష్టం చేయాలని, తద్వారా ఏదైనా డిఎంకేలు ఎంత బలంగా ఉందంటే కార్యకర్తల యొక్క బలమే. కాంగ్రెస్ పార్టీ కూడా మేము ఎప్పుడు కూడా కార్యకర్తల బలం మీదే రాజకీయాలు చేస్తాం. ఇలా మన రాజకీయాల్లో మేము అధికారంలోకి వచ్చినామంటే కార్యకర్తలంతా కూడా త్యాగం చేశారు. మీరు చూడండి, 10 ఏళ్ళుగా అది గ్రామాల వారు చూసుకున్నా, పట్టణాల వారు చూసుకున్నా కార్యకర్తలు ఏ పార్టీకి ఉన్నారో ఆ పార్టీకి ఉండిపోతారు. నాయకులు అవసరాల కోసం మారుతారు కానీ కార్యకర్తలు మారు, గీత గీసుకున్నట్టుగా ఉంటారు. సో ఆ కార్యకర్తలు మేము ఇలా 10 ఏళ్ళు అధికారం లేకున్నా, కేసీఆర్ గారు చిన్న చిత్ర విషయాల్లో నానా ఇబ్బందులు పెట్టినా చలించకుండా పార్టీని పట్టుకున్నారు. సో వారే మాకు ప్రామాణికం. నేను చాలా సందర్భాలు చెప్తా ఉంటాను, పార్టీయే ముఖ్యం మాకు, అధికారం పదవులు అన్న తర్వాత. పార్టీ పటిష్టంగా ఉంటే అధికారం ఎప్పుడు రావాలో అప్పుడు వస్తుంది. సో ఆ రకంగా కార్యకర్తల్ని పరిపూర్ణంగా ప్రొటెక్ట్ చేసుకోవాలనేది మా ఉద్దేశం.
సో ఆల్మోస్ట్ మీ రాజకీయ జీవితం 40 ఏళ్ళు నాకు తెలిసి. సో 40 ఏళ్ళలో మీరు అన్నట్టు ఎన్ఎస్యుఐ కార్యకర్త దగ్గర నుంచి ఈరోజు పిసిసి అధ్యక్ష పీఠం వరకు వచ్చారు. అంటే అధిష్టానం పనిచేసిన కార్యకర్తను గుర్తిస్తుంది అని మిమ్మల్ని ఒక ఎగ్జాంపుల్ గా చూపించవచ్చా?
డెఫినెట్గా ఇవాళ నా నియామకం హైకమాండ్ మీద అన్ని ఒత్తిళ్ళు వచ్చినా వారి కార్యకర్తల యొక్క ఆలోచన, కార్యకర్తల యొక్క ఇష్టాలు ఇవన్నీ కూడా పరిగణనలో తీసుకున్నా చెప్పాలి. ఎందుకంటే 40 ఏళ్ల చరిత్రలో అంచెలంచెలు ఎదిగినాడు, పార్టీని అంటుపెట్టుకున్నాడు, ఆర్గనైజేషన్ వ్యవహారంలో అనుభవం ఉంది. ఇవన్నీ కూడా సమాచారం ఎక్కడి నుంచి తెప్పించుకున్నారు వాళ్ళు? కార్యకర్తలను తెప్పించుకున్న సమాచారమే. కార్యకర్తలకు అందుబాటులో ఉంటాడు అన్నట్టు ఆ ఒక్క కోణంలోనే నా అభ్యర్థిత్వాన్ని స్ట్రాంగ్గా పరిశీలిస్తున్నారు. సో పార్టీని నమ్ముకొని మనం వెనక్కి తిరిగి చూడకుండా పనిచేసుకుంటూ పోతే ఏదో ఒక రోజున అవకాశాలు వస్తాయి, అది కాంగ్రెస్ పార్టీలో తప్పకుండా వస్తాయన్నది నా నియామకం నిదర్శనం.
But coming to Congress party ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అంటే చాలా బీఆర్ఎస్ పార్టీ మీద ఉన్నటువంటి వ్యతిరేకత ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు వలస ఆల్మోస్ట్ 10 మంది మీ కాంగ్రెస్ పార్టీలోకి చేరుకున్నారు. చేరుకున్న తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ కడియం శ్రీహరి లాంటి వ్యక్తులు కానీ, దానం నాగేందర్ కానీ ఎట్లా అయితే బీఆర్ఎస్ పార్టీ నుంచి వస్తున్నారో, వచ్చిన తర్వాత కార్యకర్తల మధ్య కొంత సమన్వయం లోపిస్తోంది. ఈవెన్ ఆదిలాబాద్ లో కూడా ఇట్లాంటి పరిస్థితులు ఎదురయ్యాయి. ఆ రోజు మంత్రి సీతక్క కూడా సమన్వయం చేసేటువంటి ప్రయత్నం చేశారు. సో ఇప్పుడు మీరు పార్టీ పిసిసి అధ్యక్షుడిగా మీరు ఛార్జ్ తీసుకున్న తర్వాత ఈ పాత కొత్త కాంగ్రెస్ మధ్యలో సమన్వయం చేయబోతున్నారా? ఎట్లా వీటిని హ్యాండిల్ చేయబోతున్నారు?
డెఫినెట్గా మీరు అన్నట్టుగా ఇప్పుడు కొత్తగా ఎమ్మెల్యేలు ప్రభుత్వ యొక్క కార్యక్రమాలు నచ్చి పార్టీకి రావడం జరిగింది. మీరు ఇందాక అన్నారు బీఆర్ఎస్ వ్యతిరేకత కాంగ్రెస్ పార్టీ వచ్చిందని, అదొక అంశం మాత్రం వ్యతిరేకత.
ఎగ్జాక్ట్.
కాంగ్రెస్ పార్టీ తుక్కుగూడలో సోనియా గాంధీ గారు, ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు వారి నోటి గుండా 6 అంశాలు, 6 గ్యారెంటీలు అయితే ఇచ్చినామో వాటిని నమ్మి ప్రజలు మాకు ఓటేసినారు. దానికి తోడు రేవంత్ రెడ్డి గారు ఒక యువ నాయకుడిగా, చరిస్మాటిక్ నాయకుడు, పీసీ అధ్యక్షుడుగా ఉన్నారు. ప్రజలు నమ్మినారు, అందుకే అదే వచ్చింది. ఇవాళ కొత్తగా వస్తున్న ఎమ్మెల్యేల చోట కొంత డిస్టర్బెన్స్ ఉన్నమాట వాస్తవం.
ఎస్,
మేము దానికి ముఖ్యమంత్రి గారు మేమంతా కూడా కలిసి ఒక పాలసీ తీసుకొస్తున్నాం, ఏ రకంగా వారిని సమన్వయం చేయాలి. ఎందుకంటే ఒకవైపు కొన్నేళ్ళుగా పార్టీలో పనిచేసినట్టు కార్యకర్తలు, వారిని జారవిడుచుకునేటువంటి అవకాశం లేదు. కొత్తగా వచ్చిన వాళ్ళు ఎమ్మెల్యేలు, వారిని కూడా గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. సో మధ్య మార్గంగా ఇరువురు కూడా సమంజసంగా ఉండే విధంగా ఒక పాలసీ, ఒక సిస్టాన్ని డెవలప్ చేయాలని ఒక ఆలోచనలో ఉన్నాం. ఇరువురిని కూడా కాపాడుకుంటాం.
బట్ చాలా మంది అవకాశాల కోసం చూస్తూ ఉంటారు. ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ మిమ్మల్ని ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇన్ని ఏళ్ల తర్వాత ఆల్మోస్ట్ 38 ఏళ్ల తర్వాత పిసిసి అధ్యక్షుడిగా ఉన్నారు. బట్ ఈ కొత్త పాత మళ్ళీ ఎందుకు తీసుకుంటున్నారంటే చాలా వరకు బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంతో వచ్చినటువంటి నాయకులు ఎవరైతే కాంగ్రెస్ లో చేరుతున్నారో అవకాశాలు వీళ్ళకే పోతున్నాయి, మళ్ళీ మేము ఇన్ని రోజులు జెండా పట్టుకున్నా కానీ మాకు అవకాశాలు రావేమో అన్నటువంటి భయం కాంగ్రెస్ పార్టీ క్యాడర్లో కనిపిస్తుంది. చాలా మంది కార్యకర్తలు నాతో ప్రత్యక్షంగా మాట్లాడినటువంటి సందర్భం. సో వీళ్లను మీరు ఎట్లా కేర్ తీసుకోబోతున్నారు ఇమీడియట్ గా?
ఆ అంశంలోనే ముఖ్యమంత్రి గారికి ఒక నిర్దిష్టమైన ఆలోచన ఉంది. ఇరువురిని కూడా సమన్వయపరుస్తూ ఇరువురిని కూడా సంతృప్తిపరిచే విధంగా ఒక సిస్టాన్ని డెవలప్ చేయబోతా ఉన్నాం. ఇప్పుడు ఎమ్మెల్యేస్ వచ్చారు, ప్రజలతో ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యేలు, వారిని గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. పార్టీ సిద్ధాంతాలు, పార్టీ యొక్క కార్యక్రమాలు నమ్ముకొని ఇక్కడికి వచ్చినారు. మేము కూడా ఎమ్మెల్యేలు ఎందుకు చేర్చుకుంటున్నాం అంటే, ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ కుమ్మక్కై కాంగ్రెస్ పార్టీని కూరదోస్తాము, కాంగ్రెస్ పార్టీని పడగొడతాము అని ఇలాంటి ప్రకటన చేయడం వల్ల కార్యకర్తలు కొంత అయోమయం వస్తుంది అనుకున్నప్పుడు పార్టీ సిద్ధాంతాలు, పార్టీ కార్యక్రమాలు నచ్చి వస్తానుకున్నటువంటి ఎమ్మెల్యేలు వారికి కూడా కొంచెం ప్రజాదరణ నుండి ప్రజల్లో మంచి పేరున్న ఎమ్మెల్యే మేము తీసుకున్నాం. నిజంగా కూడా ఇవాళ గేట్లు ఓపెన్ చేస్తే టీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయిపోతుంది. అలాంటి సందర్భంలో కొన్ని అంశాలని దృష్టిలో పెట్టుకొని ఆచితూచి నిర్ణయం తీసుకుంటా ఉన్నాం. అందులో భాగంగా కొంతమంది ఎమ్మెల్యేస్ వచ్చినారు, ఇంకా చాలామంది ఎమ్మెల్యేస్ రావడం సిద్ధంగా ఉన్నారు. కానీ ఇవన్నీ కూడా హై లెవెల్లో ఆలోచన జరుగుతూ ఉంది.
బట్ గేట్లు ఎత్తేస్తామని మీరు ఆల్మోస్ట్ ఒక 3-4 నెలల నుంచి ఉంటున్నారు. ఇంకోవైపు మీ ముఖ్యమంత్రి అక్కడక్కడ చిట్చాట్లో మాట్లాడుతున్నారు, బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం కాబోతోందని చెప్పేసి. గేట్లు ఎత్తే అవకాశం ఉందా? ఎందుకంటే నిన్న హైకోర్టు జడ్జిమెంట్ కూడా మనం చూసినాం, అనర్హత వేటు వేయడానికి కూడా చాలా అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఎమ్మెల్యేల రాక ఎందుకు ఆగింది? గతంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా 25 మంది ఎమ్మెల్యేలు వస్తున్నారని చెప్పడం జరిగింది, 10 దగ్గర ఆగిపోయింది. సో మీరు గేట్లు ఎత్తినా వచ్చే పరిస్థితి లేదా?
లేదు, ఎమ్మెల్యేలు రావడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా మీరు ఇందాక అన్నారు కదా, అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ క్యాడర్, అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ లీడర్షిప్ వారంతా సఖ్యత రావాల్సిన అవసరం ఉన్నారు. ఉన్న ఫలంగా ఎమ్మెల్యేని తీసుకుంటే మీరు అక్కడ ఉన్నటువంటి పాత క్యాడర్ కొంత బాధపడే అవకాశం ఉంది. ఇవన్నీ సమన్వయపరుస్తుంది. ఎక్కడైతే సమన్వయం కుదురుతుందో, ఎక్కడైతే ఆ పాత క్యాడర్ కూడా కొత్త క్యాడర్ని యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉందో అక్కడ ఎమ్మెల్యేస్ని చేర్చుకుంటా ఉన్నాం. ఇంకా చాలామంది ఎమ్మెల్యేస్ ఉన్నారు. ఇవన్నీ కూడా అంశాలు ఏఎస్సీ పరిశీలనలో ఉన్నాయి. సమయం వచ్చినప్పుడు నేను అందిస్తాను.
సో సీఎం చెప్పినట్టు ఆ నలుగురే మిగులుతారా బీఆర్ఎస్ పార్టీలో?
బీఆర్ఎస్ పార్టీ మనం ఎన్నికల్లో చూసాం. సరే, ఆనాడు కాంగ్రెస్ పార్టీకి ఇంత ఆదరణప్ప కూడా ప్రతిపక్ష హోదా ఇచ్చారు. వారికి 39 సీట్లు ఇచ్చారు. ఆంధ్ర విషయానికి వస్తే 11, 12, 12 సీట్లు జగన్కి ఇస్తే 39 సీట్లు ఇచ్చారు. 39 సీట్లు వచ్చిన కేసీఆర్ గారు ప్రతిపక్ష బాధ్యతలో ఉండి ఆ బాధ్యతను విస్మరిస్తూ ఉన్నాడు, మనం చూస్తూ ఉన్నాం. సో ఆ రకంగా ఈ రాష్ట్రంలో మాకు తెలిసి వచ్చే ఎలక్షన్ నాటికి బీఆర్ఎస్ పార్టీ ఉండే పరిస్థితి లేదు. ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా కేసీఆర్, కేటీఆర్ మిగులుతారేమో. సో ఆ రకమైనటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయి. మతం పేరిట, కులం పేరుతో వస్తున్నటువంటి బీజేపీకి క్యాడర్ లేదు కింది లెవెల్లో. సో వారి క్యాడర్ కావాలి, వీళ్ళకేమో పై లెవెల్లో ఒక పుషింగ్ కావాలి. సో ఆ మార్గంలో
క్యాడర్ లేదంటున్నారు, బట్ మొన్న లోక్సభ ఎన్నికల్లో 4 అంటే చెరి 8 సీట్లు పంచుకున్నారు. బీజేపీ క్యాడర్ లేదంటున్నారు, బట్ చాప కింద నీళ్ళ బీజేపీ కూడా వస్తుంది అనుకోవచ్చు కదా.
మతం పరమైనటువంటి విషయాల్ని తెరపైకి తీసుకొచ్చి దాని నుంచి లబ్ధి పొందే ప్రయత్నం చేశారు. ప్రజలు దేవుడి పేరు మీద ఓట్లు అడిగినారు. దేవుడు అన్న సరే మాకు కూడా భక్తే కదా, ఆ భక్తిలో పడ్డ ఓటు. అందులోనూ 8 సీట్లు అవడానికి కూడా కారణం ఏంటంటే, ఎక్కడైతే టీఆర్ఎస్ పార్టీ ఓటు చీల్చుకోవాలో, చీల్చుకోలేకపోయింది. సో లోపాయికారి పార్లమెంట్ ఎన్నికలకు ముందే వారు లోపాయికారి ఒప్పందాలు ఉన్నారు కాబట్టి ఎక్కడెక్కడైతే బీజేపీ కొంత బలంగా ఉందో అక్కడ టీఆర్ఎస్ లోపాయికారి సహకారం వల్ల బీజేపీ సీట్లు నువ్వు గెలవగలిగింది. ఇప్పుడు కూడా మనం చూసాం, కవిత బెయిలుకు రాకముందు కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ కేంద్రంలో చాలామంది పెద్ద బీజేపీ నాయకులు కలిసినట్టుగా మన సమాచారం ఉంది.
ఎస్,
ఆ సమాచారం మూలంగానే ముఖ్యమంత్రి గారు అన్నారు ఈ పార్టీలు మెర్జే అవకాశం ఉందని. నేను కూడా ఆ రోజు చెప్పాను, కవిత గారు బెయిల్ వచ్చిన రోజు ఈ ప్రక్రియ ప్రారంభమైందని. సో ఇప్పటికీ మాకు బలమైన అనుమానాలు ఉన్నాయి. రేపటి రోజున ఏ రోజైనా బీజేపీ బీఆర్ఎస్ పార్టీ కలిసేటట్టు అవకాశం ఉంది. ఈ రాష్ట్రంలో పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయి.
సో భవిష్యత్ ఎన్నికలు రెండు జాతీయ పార్టీల మధ్యలోనే ఉంటాయి తెలంగాణలో.
డెఫినెట్గా నా ఉద్దేశం కూడా వచ్చే నాటికి రెండే జాతీయ పార్టీల మధ్యన ఎన్నికలు ఉండే అవకాశం ఉంది.
కమింగ్ టు హైదరాబాద్, ఎందుకంటే తెలంగాణ మొత్తం మిమ్మల్ని గెలిపించింది, హైదరాబాద్లో మాత్రం మీకు ఒక్క స్థానం కూడా రాలేదు. బట్ కమింగ్ టు ఇప్పుడు హైదరాబాద్లో జరుగుతున్నటువంటి ఒక బిగ్గెస్ట్ ఇష్యూ హైడ్రా. ఈ హైడ్రాతో చాలా వరకు పేదవాళ్ళంతా కూడా గూడు లేక నిరాశ్రయులవుతున్నారు. సో వీళ్ళంతా సోషల్ మీడియాలో ఈరోజు చాలా వైరల్ చేస్తున్నారు, ఇల్లు లేకుండా కనీసం టైం ఇవ్వకుండా గూడు చేస్తున్నారని. బట్ ఇట్లాంటి టైంలో ఇట్లాంటి ప్రయోగం జిహెచ్ఎంసీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీకి ఇది ఎదురుదెబ్బ అనుకోవాలా, లేదంటే కలిసి వచ్చే అంశం అనుకోవాలా?
హైడ్రా ఒక యజ్ఞంలాగా ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు సామాన్య ప్రజానీకం మనం చూస్తే 90% మించి హైడ్రాని ప్రజలు స్వాగతిస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటంటే హైదరాబాద్ మహానగరం ఆనాడు నిజాం ప్రభు పాలించిన రోజునే Hyderabad is a city of lakes.
Yes,
ఇవాళ మన దేశంలో భోపాల్ నగరాన్ని సిటీ ఆఫ్ లేక్స్ అనుకుంటాం, but original city of lakes Hyderabad. అన్ని చెరువులు కుంటలు ఉండేవి. కాలక్రమేణా సిటీ ఆఫ్ రాక్స్ కూడా.
సిటీ ఆఫ్ రాక్స్ కూడా. అవును,
సో కాలక్రమేణా అది కుంచుకుపోయినాయి. సో ముఖ్యమంత్రికి ఆలోచన ఏంటంటే మన తరం అయిపోతుంది, తర్వాత వచ్చే తరాలకి హైదరాబాద్ సుఖ సంతోషాలు ఉండాలి. ఇవాళ ఒక్క వాన గట్టిది పడితే మన చూసాం మోకేల్ లాంటి విల్లాలకు నీళ్ళు వచ్చేస్తూ ఉన్నాయి. కారణం ఏంటి? చెరువులు కుంటలు కుదించుకుపోయినాయి. నీళ్లు పోవాల్సిన చెరువులు కుంటలు మూసుకుపోయాక ఆ నీరు ఎటు పోవాలి? ఇళ్ళలోకి వస్తుంది. సో అది దూరదృష్టితో తీసుకున్నటువంటి కార్యక్రమం ఇది. నిజంగా కూడా ఇవాళ ప్రజలు ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని హర్షిస్తూ ఉన్నారు. మీరు అన్నట్టుగా కొన్ని చోట్ల బీద ప్రజానికం ఈ బ్రోకర్ల మాటలని, దళారుల మాటలని, కొన్ని దొంగలు ఏంటంటే లేఅవుట్లు వేసి ప్లాట్లు వేసి అమ్మేస్తున్నారు, పాపం తెలియక కొన్నారు. నేను ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా కలిసినప్పుడు విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ బీద ప్రజానికం ఎవరైతే ఇల్లు లేకుండా పోతున్నారో వారిని కొంత రిహాబిలేట్ చేయాల్సిన అవసరం ఉన్నది,
అఫ్ కోర్స్ ఇదే మానవత కోణం, ఎందుకంటే ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు ఇస్తూ ఉంటుంది కాబట్టి.
మానవత్వ కోణం. ఎందుకంటే వాళ్ళు తెలియక పాపం కొన్నారు.
అవును
తప్పు చేసిన వాడేమో హాయిగా బయట తిరుగుతున్నాడు. ప్రభుత్వ భూములు యథేచ్ఛగా అమ్మినారు. మన పోయిన 10 ఏళ్ల కాలంలో చూసాం, చిన్న చితకల లీడర్ కార్పొరేటర్ కానీ కింద లెవెల్లో చిన్న చితకల స్థాయి లీడర్ నుంచి ఎమ్మెల్యేల వరకు ఏ రకంగా చెరువులు కుంటలు కబ్జా చేశారు, ఏ రకంగా ప్రభుత్వ పరంప భూముల్ని కబ్జా చేశారు చూసాం.
అవును,
విచ్చలవిడిగా సాగింది ఆ వ్యాపారం. సో ముఖ్యమంత్రికి ఆలోచన కూడా మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం, హైడ్రా అనేది ఒక మహాయజ్ఞం లాగా ఈ రాష్ట్రం జరుగుతూ ఉంది. మీరు చూశారు, పల్లంరాజు 3 తరలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. అలాంటి పల్లంరాజు తమ్ముడి స్పోర్ట్స్ కాంప్లెక్స్నే తీయడం జరిగింది. సో ఈ రకంగా పెద్ద పెద్ద కట్టడాలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ స్థలంలో కట్టిన కట్టడాలు తీసేసి ఆ స్థలాల్ని తిరిగి ప్రభుత్వం ఆధీనంలోకి తీసుకురావాలని. సో అది యథేచ్ఛగా మంచి ఉద్దేశంతో తీసుకున్నట్టు చర్య కాబట్టి మనకి good thing.
కోర్స్ మంచి Hydraa is a good thing. But ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇందాక మీరు అన్నట్టు మీరు ముఖ్యమంత్రి దృష్టి కూడా తీసుకెళ్తే బాగుంటుంది. ఎందుకంటే రాష్ట్ర అధ్యక్ష పదవిలో ఉన్నారు కాబట్టి ఎవరైతే బీద వాళ్ళు ఉంటారో, పేదవాళ్ళు ఉంటారో వాళ్ళ గుడిసెలు కూలేస్తున్నారు.
ఎస్ డెఫినెట్గా
కనీసం ఒక నిమిషం కూడా ఈవెన్ చాలా పిల్లలు కూడా స్కూల్ బుక్స్ తీసుకోవడానికి కూడా మాకు టైం ఇవ్వకుండా కూల్ చేస్తున్నారు అని చెప్పేసి. సో వీళ్ళ పరంగా ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచిస్తే బాగుంటుంది ఎందుకంటే అనేది ఒక అంశం.
డెఫినెట్గా నేను కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడినప్పుడు చెప్తాను, పేద ప్రజానీకానికి ఎవరైతే నిరసరాయిలు అవుతున్నారో ఇల్లు లేకుండా గుళ్ళు లేకుండా వారు కొంత రిహాబిలిటేట్ చేయాల్సిన అవసరం ఉంది. దాంట్లో ఒక పద్ధతి ప్రకారం ఒక కార్యాచరణ తీసుకుంటే బాగుంటుందని ఆలోచన.
బట్ ఇంకొక అంశం, మనం అసెంబ్లీ ఎన్నికల టైంలో చాలా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ ఒక అంశాన్ని తీసుకొచ్చింది. బీజేపీ గెలిస్తే బీసీ ముఖ్యమంత్రి నినాదం తీసుకొస్తామని. కాంగ్రెస్ పార్టీ ఈరోజు మిమ్మల్ని బీసీ నాయకుడిని ఈరోజు బీసీసీ అధ్యక్షుడిగా చేయడం జరిగింది. బట్ నెక్స్ట్ సిద్ధాంతం కూడా బీజేపీ అదే సిద్ధాంతం ఉంటా ఉంటుంది. బట్ కాంగ్రెస్ పార్టీ కూడా బీసీసీఎం నినాదం ఏమైనా ఎత్తుకుంటుందా? ఎత్తుకుంటే ఆ రేస్లో మహేష్ కుమార్ గౌడ్ ఉంటారనుకోవాలా?
ఇవాళ ఈ దేశంలో మీరు బీసీల ఛాంపియన్ రాహుల్ గాంధీ ఇలా కులగణన తీసుకురావాలని ఉత్తర భారతదేశంలో అగ్రవర్ణాలన్నీ బాహటంగా వ్యతిరేకిస్తూ రాహుల్ గాంధీ విమర్శించినప్పటికీ కూడా ఈ కులగణన జరగాలని ఆ అంశాన్ని 2 ఏళ్లుగా చాలా తెరపైకి తీసుకుని దాని మీద పోరాటం చేస్తూ ఉన్నారు.
ఎస్.
ఇదివరకు ఏ నాయకుడు అంత బాహటంగా చేయలే. సో మా సిద్ధాంతం కూడా రాహుల్ గాంధీ గారి సిద్ధాంతం. నేను కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, భట్టి గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి లాంటి సీనియర్ నాయకులు అంతా ఆలోచన కూడా ఈ దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి ఎవరైనా న్యాయం చేయగలుగుతారంటే ఆ పార్టీ ఒకటే, కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ గారు కూడా ఆలోచన అదే, ప్రజలు ఈ వర్గాలన్నీ మన వైపు చూస్తూ ఉన్నాయి.
సో ఇది కాంగ్రెస్ పార్టీ ఆలోచన చూడాలా, రాహుల్ గాంధీ ఆలోచన చూడాలా?
రాహుల్ గాంధీ గారి ఆలోచన కాంగ్రెస్ పార్టీ ఆలోచన మహానాయకుడు.
ఎందుకంటే కాంగ్రెస్ గత 70 ఏళ్ళ నుంచి ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇట్లాంటి సిద్ధాంతంతో రాలేదు.
అందుకే కాంగ్రెస్ పార్టీ ఆలోచనలో ముఖ్యంగా బీసీల విషయంలో ఆలోచనలో మార్పు వచ్చింది.
ఎస్.
ఇవాళ రాహుల్ గాంధీ గారు ఆ స్లోగన్ ఎత్తుకున్నారు. డెఫినెట్గా రాబోయే రోజుల్లో బీసీలకి సముచిత స్థానం రావాలంటే కాంగ్రెస్ పార్టీ వెళ్ళవుతుంది. ఈ రాష్ట్రంలో కూడా కులగణన చేపట్టాలని దృఢ నిశ్చయంతో ముందుకు పోతా ఉన్నాము. రేవంత్ రెడ్డి గారు కూడా సోషల్ ఇంజనీరింగ్లో పర్ఫెక్ట్ ఒక ఆలోచన ఉంది. ఆ ఆలోచనతో ముందుకు పోతాము. ఇలా బీజేపీ పార్టీ ఎన్ని స్లోగాన్లు వచ్చినా ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు. నిజంగా బీసీలకి న్యాయం చేయాలంటే కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఇలా మాకు రాబోయే కార్యవర్గంలో కానీ ఇప్పుడు ఇచ్చినట్టు కార్పొరేషన్ చైర్మన్లు చూడరు, దాదాపు 50 to 60% ఈ వర్గాలకు ఇవ్వడం జరిగింది, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి. సో కాంగ్రెస్ పార్టీ పైపై ఈ వర్గాలు చూస్తున్నాయి కాబట్టి వారికి తగు న్యాయం చేయాలనేది రాహుల్ గాంధీ గారి ఒక ఆలోచన. ఆ ఆలోచన డెఫినెట్గా మేమందరం కూడా ఇలా ఖర్గే గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి దశ దిశ, రాహుల్ గాంధీ గారు ఈ దేశానికి భవిష్యత్తు, ఆ భవిష్యత్తుని మనం కాపాడాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ దశకు మేము పోతాం.
సో మీరు చెప్తున్న దాని ప్రకారం చూస్తే ఈ కాంగ్రెస్ పార్టీలో వచ్చినటువంటి బీసీ మార్పు పరంగా చూస్తే భవిష్యత్తులో కూడా గతంలో ఉన్నటువంటి పిసిసి రెడ్డి నాయకత్వం పిసిసి ఉంటే సీఎం అయినటువంటి చరిత్రను తిరగరాసి ఈసారి బీసీ నాయకత్వాన్ని పిసిసిని ముఖ్యమంత్రి అభ్యర్థిగా పెట్టే అవకాశాలు ఉన్నట్టు అనుకోవాలా మీ మాటల్లో? రాహుల్ గాంధీ దగ్గర వచ్చినటువంటి మార్పుల్లో భాగంగా?
ముఖ్యమంత్రి పదవి అనేది మనకు ఎన్నికల తర్వాత ఎమ్మెల్యేల కోరిక మేరకు జరుగుతుంది. రేపు మళ్ళీ ఎన్నికల తర్వాత ఎమ్మెల్యేలు మెజారిటీ ఎమ్మెల్యే ఎవరు కోరుకుంటే వారి నాయకులు అవుతుంది, ప్రజాస్వామ్య పద్ధతి. అది పక్కన పెట్టి బీసీకి రావాల్సినటువంటి వాటా విషయంలో మాత్రం రాహుల్ గాంధీ గారు కానీ రేవంత్ రెడ్డి గారు కానీ మా దగ్గర స్పష్టత ఉంది. డెఫినెట్గా ఈ వర్గాల్ని పైకి తీసుకురావాలని ఆలోచన ఉంది. రాహుల్ గాంధీ గారి ఆలోచనని తూచా తప్పకుండా మేము పాటిస్తాం. డెఫినెట్గా ఈ వర్గాలకి ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు, జిస్కి జిత్ని ఆబాది అంతటి అవకాశాలు రావాలంటున్నాడు. సో ఆ దశగా డెఫినెట్గా మా అడుగులు ఉంటాయి. అది ఇదివరకు కార్యాచరణ మొదలైంది, కార్పొరేషన్ చైర్మన్లు కానీ ఇవాళ పిసిసి రాష్ట్ర అధ్యక్ష పదవి అనేది రెండో స్థానం ప్రభుత్వం ఉన్నప్పుడు.
ఎగ్జాక్ట్లీ.
అలాంటి స్థానం నాలాంటి ఒక బీసీ ఒక చిన్న విద్యార్థి రాజకీయాలకు వచ్చిన నాకు ఇచ్చినారు. దాని అర్థం ఏంటి? బీసీల అభ్యున్నతి కోసం పాటుపడాలి, అదొక దృక్పథం తీసుకున్నారు కాబట్టి ఇవ్వడం జరిగింది. సో ముఖ్యమంత్రి గారు కానీ మేము గారు ఆ కోణంలో పోతాం. డెఫినెట్గా ఈ రాష్ట్రంలో కాకుండా ఈ దేశంలో కూడా అట్టడుగునట్టు వర్గాలందరూ కూడా పైకి తీసుకురావాలి అలాంటి ఒక ఆలోచన కాంగ్రెస్ పార్టీకి ఉంది, అది ముందుకు పోతుంది.
కాంగ్రెస్ పార్టీలో కుమ్ములాటలు ఉంటాయన్నది గత నానుడి. బట్ ప్రస్తుతానికి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అట్లాంటి ఏమి జరగట్లేదు. పీసీసీగా ఎంతకాలం రేవంత్ రెడ్డి గారు ఉంటే ఇప్పుడు పీసీసీగా మీరున్నారు. సో సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తారా? ఇక్కడ పీసీసీ వర్గం ఒకటి, ముఖ్యమంత్రి వర్గం ఒకటి, అట్లాంటి ఏం రావనుకోవచ్చా?
వర్గాలు తీసుకురావాల్సిన సమయమే కాదు ఇది. అంటే ప్రజలు ఎన్నికలకు మీద మీరు చూశారు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రజాస్వామిక స్వేచ్ఛ ఏ పార్టీలో ఉండదు. ఎన్నికల ముందు చూశారు, మా ఎన్నికల ముందు చూశారు, ఆ స్వేచ్ఛ ఉంటుంది కాబట్టి బాగా మాట్లాడతారు.
అందరినీ కలుపుకుంటారు అఫ్ కోర్స్.
కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా నాయకులుగా ఉన్న గొప్పతనం ఏంటంటే సమయం వస్తే అందరం ఏకమవుతాం. మీరు ఎన్నికలకు ముందు చూశారు, రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షులుగా, మిగతా వర్గాలు సీనియర్ నాయకులుగా కొన్ని సందర్భాల్లో అక్కడెక్కడ విమర్శలు చేసుకున్నా ఎన్నికలు వచ్చిన నాటికి మాత్రం అందరం కూడా సోనియా గాంధీ గారి నాయకులు ఏకమైనాం కాబట్టి ప్రజలు మాకు ఓటిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ కలిసి ఉంటే రాష్ట్రానికి కానీ దేశానికి కానీ మంచిదని ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. ఇలాంటి తరుణంలో మనం గ్రూపులు పెట్టుకొని తగాదాలు పెట్టుకొని ముందుకు పోతే మళ్ళీ ప్రజల్లో మనం చులకన అవుతాం. చిన్న చితకర భేదాభిప్రాయాలు అన్ని పార్టీలో ఉంటే అందరు నాయకులు ఉంటారు, సమస్య పోతాయి, సర్దుకునే అవకాశం ఉంటుంది. మా పార్టీలో ఇవాళ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి గారు, మేము సీనియర్ నాయకులు అందరం కూడా మా ఆలోచన ఒక్కటే, ప్రజలు ఏదైతే విశ్వాసంతో మనకి అధికారం తీసుకొచ్చినారో, మనం ఏదైతే గ్యారంటీలు ఇచ్చి మళ్ళీ ప్రజలకి మనం అప్పుడు ఆ రోజు గ్యారంటీ ఇచ్చి మనం ఎలక్షన్లో పోయినామో ఆ గ్యారంటీలన్నీ కూడా ఈ 5 సంవత్సరాల్లో ప్రతి ఇంటికి చేరే విధంగా మా ప్రయత్నం. ఆ కోణంలోనే మేమంతా కూడా యునైటెడ్గా ముందుకెళ్ళి ఆ కార్యక్రమం విజయవంతం చేసుకొని మళ్ళీ ఎన్నికల నాటికి ఇంతకన్నా ఎక్కువ సీట్లతో మళ్ళీ అధికారానికి వచ్చే విధంగా, అదేవిధంగా కేంద్రంలో ఇవ్వాలని నేను చెప్పినట్టుగా రాహుల్ గాంధీ గారు ఈ దేశానికి భవిష్యత్తు, ఆ భవిష్యత్తు అనేటువంటి నాయకుడిని మనం దేశ ప్రధానిగా చూడాలని మా అందరి కోరిక. ఆ దశగానే మా అడుగులు ఉంటాయి.
బట్ హరీష్ రావు, కేటీఆర్ ఒకటే మాట చెప్తున్నారు, 6 గ్యారంటీల అమలు అంత సాధ్యం కాదు, అలవుగాని హామీలు ఇచ్చారు, అబద్ధపు హామీలు ఇచ్చారు, కరెంటు కూడా పోతుంది, సో రుణమాఫీ కూడా దాంట్లో ఫెయిల్ అయ్యారు, పూర్తి స్థాయిలో రుణమాఫీ కాలేదని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం మాట్లాడుతుంది. సో వాళ్ళకేం చెప్తారు?
ఇప్పుడు విమర్శ చేయాలి, ప్రజల్లో ఉండాలి, రోజు ప్రజల్లో లైవ్లో ఉండాలనుకున్నారు. ఈ రకంగా అన్నట్టు విమర్శ చేస్తూ ఉన్నారు. మీరు రుణమాఫీ తీసుకుంటే ఇప్పుడు 10 ఏళ్ల కాలంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. లెక్కలు చూడండి, 10 ఏళ్ళలో ఎన్ని వేల కోట్లు ఇచ్చారు, మేము 9 నెలల్లో ఎన్ని వేల కోట్లు ఇచ్చాము. అక్కడక్కడ టెక్నికల్ ఇప్పుడు 2 లక్షల వరకు రుణమాఫీ, 2 లక్షల పైన ఉన్నటువంటి అప్పు ప్రజలు కట్టుకోవాలి, లేకపోతే దానికి ఇంకా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. అక్కడక్కడ టెక్నికల్ ప్రాబ్లమ్స్ వస్తే కొంతమందికి రాకుండా ఉండొచ్చు. కానీ బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ళలో ఇచ్చిన దానికన్నా ఎక్కువగా మేము 9 నెలల్లో ఇచ్చాం. ఫ్రీ బస్సు కానీ, ఉచితంగా 200 యూనిట్ల కరెంటు కానీ, ఇప్పుడు కరెంటు పోతుందంటే ప్రకృతి వర్షాలు పడ్డప్పుడు గాలు ఉద్యమాలు వచ్చినప్పుడు కరెంటు పోతుంది, కానీ ఎక్కడ కూడా టెక్నికల్ డిస్టర్బెన్స్ లేదు, పవర్ కట్ లేదు. ఇది అబద్ధ ప్రచారాలు చేస్తూ ఉన్నారు. రుణమాఫీలో కూడా హరీష్ రావు విచ్చలవిడిగా అబద్ధాలు ఆడుతూ ఉన్నారు, కేటీఆర్ కూడా అబద్ధం ట్వీట్లు చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో సోషల్ సెన్స్ లేకుండా పోయింది, విచ్చలవిడిగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వాడుకుంటా ఉన్నారు. నేనేమంటానంటే మీరు చారణ ఉంటే రూపాయి చెప్తే అర్థం ఉంటుంది, అసలు జీరో ఉన్నప్పుడు రూపాయి చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఇది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో ఎవరు అధికారులున్నా మంచి చేస్తే మీరు అప్రిషియేట్ చేయండి. నిజంగా మా దగ్గర లోపాలు ఉంటే ఎత్తి చూపండి, సరి చేసుకుంటాం. ఇప్పుడు మా దురదృష్టం ఏంటంటే ఇప్పుడు ఇలా ఈ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యాన్ని నమ్ముకున్న పార్టీ.
ఎస్.
ఆనాడు ఇందిరాగాంధీ, నెహ్రూ నుంచి మొదలు ఇవాళ కూడా ఎక్కడైనా ప్రతిపక్షం సమర్థవంతంగా ఉండాలని కోరుకుంటాం మేము. ప్రతిపక్షాన్ని కాలరాసే ప్రయత్నం చేయము. గత 10 ఏళ్లలో ఎమ్మెల్యేలు ఏ పార్టీలో ఉండకూడదు, అసలు వేరే పార్టీ ఉండకూడదనే ఉద్దేశంలో కేసీఆర్ వివరించిన తీరు ప్రజలు తిప్పికొట్టినారు. మేము ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రతిపక్షం ఉండాలని కోరుకుంటాం. అందుకే ఇవాళ ప్రజలు కూడా ఆ కోరిక మేరకు 39 సీట్లు ఇచ్చారు ఆయనకి. ఎక్కడున్నాడు ఆయన? మన వరదలు ఇంత బీభత్సం జరిగితే ఫామ్ హౌస్ బయటకు వచ్చే పరిస్థితి లేదు. వరదలు జరుగుతున్న సమయంలో కేటీఆర్ గారు విదేశాల్లో ఉన్నారు. సో నేనేమంటే ప్రతిపక్ష నాయకుడికి ఇచ్చిన హోదా, ఆ బాధ్యత కూడా వారు విస్మరిస్తూ ఉన్నారు. ఆ బాధ్యత కూడా మేమే చేయాల్సిన పరిస్థితి ఏర్పడతాం. సో నేను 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 ప్రజాస్వామ్యం నమ్ముకున్న వ్యక్తులం కాబట్టి మేము అధికారులు ఉన్నప్పుడు మమ్మల్ని కూడా మేమైనా తప్పులు చేస్తే నిలదీసే ప్రతిపక్షం సమర్థత ఉండాలి.
ఎస్,
అప్పుడే ప్రజాస్వామ్యం విజృంభిస్తుంది. సో అది లేకుండా పోయింది ఈ రాష్ట్రంలో. అందుకే మనకి ఇప్పుడు మా ఆలోచన కూడా ఎక్కడ కూడా చిన్న చితక లోపాలు జరుగుతాయి, బట్ ఎక్కడ కూడా తెలిసి తప్పులు చేయకుండా ప్రజలు ఏదైతే విశ్వాసంతో మమ్మల్ని అధికారం తీసుకొచ్చినారో ఇవాళ ఆ విశ్వాసాన్ని సనగిల్లకుండా ఇవాళ మా పరిస్థితి అంటే ఆర్థిక పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందో మీకు తెలుసు.
అవును.
ఈ రాష్ట్రంలో విచ్చలవిడి దుబారా చేసి అనవసరమైన ఖర్చులు చేసి నీళ్ళ ప్రాజెక్టులు కట్టారు, వయబుల్ కాని ప్రాజెక్టులు కట్టి విచ్చలవిడి ధనంని దుర్వినియోగం చేసి 7.5-8 లక్షల కోట్ల అప్పుతో మనకి ఈ రాష్ట్రాన్ని ఇచ్చిపోయినారు. సో ఎంతటిది దుర్భరమైన పరిస్థితి ఉందో మీకు తెలుసు. ఇటువంటి పరిస్థితుల్లో కూడా మనం రుణమాఫీ ఇవ్వగలిగినాం, రైతు బంధు ఇవ్వగలిగినాం, ఇతరత్ర సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వగలుగుతున్నాం, ఇంత ఆర్థిక నిర్బంధంలో ఉండి కూడా. సో ఏదున్నా మా ఆలోచన కానీ మా ప్రభుత్వం ఆలోచనతో కూడా ప్రజలు విశ్వాసంతో మనల్ని అధికారం తీసుకొచ్చినారు. ఎంత కష్టమైనా ఓర్చుకొని ఆ ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు కానీ అందులో పలు అంశాలు కానీ ప్రజలకు చేరడానికి మా ప్రయత్నం ఎల్లప్పుడూ ఉంటుంది.
What I'm saying, ఒక తరాజులో జోకితే ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎట్లా ఉంటారో ఇటు పిసిసి అధ్యక్షుడిగా మీరు అంతే ఉంటారు, పార్టీ పరంగా ప్రభుత్వం పరంగా. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఒక కొత్త పొంతాలో వెళ్తున్నారు. ఏఐ సిటీ అంటున్నారు, చాలా కొత్త ఒక ఫోర్త్ సిటీని జనరేట్ చేస్తూ ఉంటున్నారు. ఇప్పటికే విదేశాలన్నీ తిరిగి వచ్చి హైడ్రా అంటూ ఒక కొత్త నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. కమింగ్ టు మీ విషయానికి వస్తే పార్టీ నిర్మాణ దిశగా ఏమైనా కొత్త థాట్స్ ఏమైనా ఉన్నాయా? ఎందుకంటే మీరు విద్యార్థి దశ నుంచి చూసుకుంటూ వచ్చారు కాబట్టి.
డెఫినెట్గా ఇప్పుడు పార్టీ మీరంటగా పార్టీ ప్రభుత్వం సమానంగా ప్రాపర్ కోఆర్డినేషన్తో పోవాలి. ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి గారు వారి కార్యక్రమంలో బిజీగా ఉంటారు. ఇవాళ మీరు చూశారు ఏ విషయంలో సదస్సు పెట్టినారు, ఇదివరకు 2 సార్లు విదేశాలకు పోయించినారు, పెట్టుబడుల కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ.
ఒక ఇన్నోవేటివ్ ఆలోచన వరకు ఉంది, దూరదృష్టితో ఈ రాష్ట్రం. ఆయన కూడా ఏమనుకుంటున్నారు, ఈ వయసులో నేను ముఖ్యమంత్రి అయింది మా భాగ్యం, నాకంటూ ఒక చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉండాలన్న తపనతో ఈ కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. అన్నిటికి కూడా గుదిబండలాగా ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బందికరమైన ఆర్థిక పరిస్థితి అయినప్పటికీ కూడా యావత్ సదర్న్ దక్షిణాది రాష్ట్రాలు తెలంగాణకు ప్రత్యేకత రావాలి, అది అభివృద్ధి విషయంలో కానీ సంక్షేమ విషయంలో కానీ ఆ దశగా తాపత్రత పడతా ఉన్నారు, చేస్తూ ఉన్నారు. పార్టీ పరంగా మేము నేను మళ్ళీ చెప్తాను, పార్టీ ఉంటేనే ప్రభుత్వాలు, అది నమ్మే వ్యక్తుల్ని మొదటి వాడిని.
అవును, పాయింట్.
పార్టీ ఎప్పుడు ప్రతిష్టంగా ఉండాలి, అందులోనూ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంకా ప్రతిష్టంగా ఉండాలి. ఈ ప్రభుత్వ కార్యక్రమాన్ని కూడా ప్రజలకు తీసుకెళ్ళడం కానీ, ఆ తీసుకెళ్లే కార్యక్రమం ప్రక్రియను ప్రజలకు వివరించడం కానీ పార్టీ కార్యకర్త ప్రముఖ పాత్ర వహిస్తారు. సో పార్టీని కూడా ఇప్పుడు ఎంత బలంగా ఉన్నామో అంత ఇంకా రెట్టింపు బలంగా ఉండే విధంగా బూత్ స్థాయి, బూత్ లెవెల్ నుంచి కూడా మేము దాన్ని పటిష్టం చేసుకుంటూ తెలంగాణ రాష్ట్రంలో ఒక పటిష్టమైనటువంటి సంస్థగా తీసుకురావాలని మా ఆలోచన.
ఇప్పుడు 4 రోజుల నుంచి నేను చూస్తున్నాను, హడావుడి అంతా చూస్తున్నాను, ఊపిరి సలపనంత బిజీగా ఉన్నారు. సో ఎట్లా ఫీల్ అవుతున్నారు ఈ హడావుడి అండ్ ఒక బరువు బాధ్యత ఏమైనా కొంచెం టెన్షన్ అయినా నర్వస్ ఫీల్ అవుతున్నారా?
బరువు పెరిగింది, బాధ్యత పెరిగింది. ఈ హడావిడంతా కూడా ఒకరోజు రెండు రోజుల్లో తయారైంది కాదు, 38 ఏళ్ల పరిచయాలు ఇవన్నీ కూడా.
ఎగ్జాక్ట్ పాయింట్.
నేను గత 3 రోజులుగా చూస్తాను, వేలాది మంది వస్తూ ఉన్నారు.
అవును,
వచ్చిన వాళ్ళంతా కూడా పాత తరం, ఇప్పుడు ఏజ్ అయిపోయి రిటైర్ అయిపోయినా కూడా ఆనాడు మేము ఎన్ఎస్యూలో పనిచేసాము, ఆనాడు మేము యూత్ కాంగ్రెస్లో పనిచేసాము, ఒకనొక దశలో మేము మహిళా కాంగ్రెస్లో పనిచేసాము అని చెప్పేవాళ్ళు ఎక్కువ ఉన్నారు. సో అది ఒక కదలిక వచ్చింది. అంటే దానికి కారణం ఏంటంటే నిజమైన పార్టీని నమ్ముకొని ఒక కార్యకర్తలాగా అందరితో మమేకమైన వ్యక్తికి పీస్ ప్రెసిడెంట్ ఇచ్చినారు. సో ఆ సంతోషం వల్ల కనబడుతోంది. నా దగ్గరకు వచ్చిన గ్రూపులు కానీ సంఘాలు కానీ వీళ్ళంతా కూడా ఒకటే ఫీల్ అవుతున్నారు, అంటే వాళ్ళకే పీసీసీ పదవి వచ్చినంత ఆనందం కనబడతా ఉన్నారు. సో ఇది 2 ఏళ్ళు 3 ఏళ్ళలో అభివృద్ధి అయింది కాదు, ఇది 40 ఏళ్ళ పరిచయం. ఆ పరిచయంతోనే ఈ రకంగా వస్తూ ఉంది. చాలా సంతోషం. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, ఇంత పెద్ద పదవి నా జీవితంలో వస్తుందని ఎప్పుడు అనుకోలేదు. ఇది ఒక పెద్ద బాధ్యత, దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన.
ఎగ్జాక్ట్లీ. అవును, చాలా మంది పోటీలో వచ్చారు, చాలా మంది సేమ్ ఒకే సామాజిక వర్గానికి చెందిన పేర్లు కూడా వచ్చినాయి.
ఎస్, పోటీలో చాలామంది వచ్చినారు. పోటీలో వచ్చిన వాళ్ళంతా కూడా అర్హత కలిగిన వాళ్ళే, సీనియర్లే, నాకన్నా సీనియర్స్ ఉన్నారు, నాతో సమకాలికులు ఉన్నారు.
అవును అవును
కానీ అన్ని సమీకరణ దృష్టిలో పెట్టుకొని పార్టీలో ఉన్నాడు కాబట్టి మనకు అవకాశం ఇచ్చింది. వారిని కూడా ఏదో ఒక చోట వారి సేవల్ని వాడుకుంటారు, దాంట్లో ఏం అనుమానం లేదు. కానీ ఈ బాధ్యత అంటే పిసిసి ప్రెసిడెంట్ వచ్చే వరకు ఒక పని, ఇప్పుడు వచ్చిన తర్వాత చాలా అంశాలు నా ముందున్నాయి.
అవును,
ఇవన్నీ కూడా సజావుగా తీరుస్తూ ముందుకు పోవాలంటే చాలా బాధ్యతతో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. డెఫినెట్గా పెద్దలు ఖర్గే గారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, రాష్ట్ర నాయకులు, ముఖ్యమంత్రి గారితో పాటు ఇతర సీనియర్ నాయకులందరూ కూడా నాపై పెట్టిన బాధ్యతని జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్తూ పార్టీని ప్రదర్శన చేస్తాం.
done. Thank you so much Mahesh Kumar garu, all the best.
Thank you, thank you very much. Thank you, thank you, thank you, thank you.
ఇంకొక మెట్టు పైకెక్కాలని కోరుకుంటున్నాను. Thank you so much. So ఇది ఇప్పటివరకు పిసిసి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తో జరిగినటువంటి సంభాషణ. మళ్ళీ కలుద్దాం. Keep watching iNews. Cameraman Sriram రెడ్డితో శ్రీకాంత్, inews, Hyderabad.